అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని RDT హాస్పిటల్ ఎదురుగా ఉన్న అన్నపూర్ణేశ్వరి ఎలక్ట్రికల్స్ షాపులో దొంగతనం జరిగింది. కళ్యాణదుర్గంలో RDT హాస్పిటల్ ఎదురుగా ఉన్న అన్నపూర్ణేశ్వరి ఎలక్ట్రికల్ షాపులో రాత్రి సమయంలో దొంగలు పడి సుమారు నలభై ఐదు వేల నుండి యాభై వేల వరకు నగదు, అలాగే రెండు లక్షల విలువగల రాగి వైరును ఎత్తుకెళ్లిన దుండగులు షాప్ యజమాని ఉదయం వచ్చి చూడగా బీగాలు పగలగొట్టి షట్టర్ తీసి ఉండడంతో వెంటనే పోలీసులకి తెలిపాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దొంగలని పట్టుకుని మాకు న్యాయం చేయాలని పాప్ యజమాని శివ తెలిపారు.
నైట్ తొమ్మిది తొమ్మిదిన్నర వరకు మేము ఇక్కడనే ఉన్నాము. తొమ్మిది తర్వాత క్లోజ్ చేసుకున్నాము, ఇంటికి పోయినాము. ఇంటికి పోయిన తర్వాత యా టైంకి వచ్చినారో ఏమో తెలియదు.
ఉమ్,
వచ్చిన తర్వాత ఈ బీరో లాక్ షట్టర్ లాక్ ఓపెన్ చేసినారు, బీగాలు పగలగొట్టేసినారు. పగలగొట్టిన తర్వాత మినిమం అంటే నలభై ఐదు నుంచి యాభై వేల లోపు ఉండే అమౌంట్ ఉండే, దీన్ని క్లోజ్ చేసి ఓపెన్ చేసేసారు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మళ్ళా వైరు, ఆ తర్వాత వైరు పోయింది, పాత వైరు.
ఆ. ఎంత అది?
దాదాపు అంటే మూడు వందల కేజీలు మినిమం ఉండేది. దాదాపు అంటే నూట ఇరవై కేజీల వరకు, నూరు నూరు నూట ఇరవై కేజీల వరకు వైర్ ఉంటుంది. ఇదిగో వైరు దీంట్లో అర్ధ అర్ధం పీకేశారు వైరు, ఒక బ్యాగ్ అర్ధం పీకేశారు.
ఓకే.
ఒకటిన్నర బ్యాగ్ నాలుగు పైన పోయింది.
ఆ, దాని వాల్యూ ఎంత ఉంటుంది?
ఉంటుంది లక్ష యాభై వేలు లక్ష అరవై వేల వరకు ఉంది.
నాకా?
నా పేరు లలిత. మీ జీవనాధారం కోసం మేము షాప్ ఓపెన్ చేసినాము. నైట్ దొంగలు పడి చెట్లు బీగాలు పగలగొట్టి, బీరువా తాళాలు పగలగొట్టి, దాంట్లో క్యాష్ యాభై వేలు, వైరు నూట యాభై కేజీల వరకు దొంగతనం చేసి తీసుకెళ్లారు. పోలీసులు వచ్చి దర్యాప్తు చూసి వెళ్ళారు ఎంక్వైరీను. మాకు ఎలాగైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మాది కళ్యాణదుర్గము, అనంతపురం డిస్టిక్, RDT హాస్పిటల్ దగ్గర మేము షాప్ కొత్తగా నిర్వహించినాము. కొత్తగా ఈ మధ్య ఒక నెలన్నర అటు ఇటు అయ్యింది. ఆల్రెడీగా మనం ముందు నుంచి పాత పాత షాప్లో ఉంటే ఇప్పుడు కొత్త షాప్ తీసుకుని ఏదో జీవనాధారం కోసం కొద్దిగా షాప్ పెట్టుకున్నా. షాప్ పెట్టుకున్న తర్వాత నిన్న నైట్ పదమూడవ తేదీ నైట్ ఏ టైంలో జరిగిందో ఏమో తెలియదు. మేము తొమ్మిది నుంచి తొమ్మిది ఇరవై వరకు నేనే ఇక్కడనే ఉన్నాను. తొమ్మిది ఇరవై దాటిన తర్వాత మేము క్లోజ్ చేసుకున్నాము. నేను ఫ్రెండ్స్ ఇద్దరే, ఎవరు కాదు, ఉన్నాము. ఆ తర్వాత ఇంటికి పోయిన తర్వాత అది ఏ టైంలో ఏం జరిగిందో తెలియదు. కానీ షట్టర్లు పగలగొట్టేసి రెండు లాక్లు ఓపెన్ చేసేసి అవి బీగాలు పగలగొట్టేసి బీరువా దాంట్లో ఉన్న నగదు నలభై ఐదు నుంచి యాభై వేల వరకు ఆ మధ్యలో అమౌంట్ అమౌంట్ ఉంది. ప్లస్ అదే కాదని మా వైర్, మాకు వైండింగ్ సంబంధించిన వైరు, పాత వైరు అన్ని రకాలుగా దాదాపు అంటే మూడు వందల యాభై కిలోల వరకు వైర్ ఉంది. ఆ వైర్లో దాదాపు అంటే ఒక అర్ధ అర్ధం ఒక హాఫ్ దాదాపు అంటే నూట యాభై కేజీల నుంచి నూట అరవై కేజీలు అటు ఇటు ఉంటుంది. ఆ మిగతా వైర్ ఉంది. అందరూ మొత్తం మిగతా మొత్తం వైర్ అంతా ఎత్తుకొని పోయినారు దొంగలు. దాని విషయంలో మేము ఏదో పోలీసు వాళ్ళకి మేము ఫోన్ చేసి చెప్పినాము. చెప్పిన తర్వాత వాళ్ళు వన్ నాకు ఫోన్ చేసిన తర్వాత వచ్చినారు, ఎంక్వైరీ చేస్తా ఉన్నారు, మామూలు సీసీ ఫుటేజీలు అవన్నీ చెక్ చేస్తా ఉన్నారు. దాంట్లో ఇంతవరకు ఇది నడిచింది. కానీ కంప్లైంట్ చేయాలని చెప్పి మేము ఆలోచించాము. ఏదో ఇంతవరకు జరిగే జరిగింది, ఏదో మా పరిస్థితి బాగలేదు, ఆల్రెడీగా కొన్ని సమస్యల్లో ఉన్నాము, మళ్ళీ ఇదే ఒక సమస్య, నా పరిస్థితి చాలా అర్థం కాకుండా అయిపోయింది. దానిలో దాదాపు అంటే ఇప్పుడు రెండున్నర లక్షల వరకు నేను ఇప్పుడు లాస్, నా పరిస్థితి నా లాస్లో ఉందండి. ఇప్పుడు రెండున్నర మినిమం అంటే రెండున్నర వరకు ఉంటుంది. యాభై వేలు దాదాపు అంటే అది ఇది అంటే మొత్తం రెండున్నర మూడు లక్షల వరకు ఇప్పుడు ఉండే స్థితి రెండున్నర లక్షల వరకు లాస్ లాస్లో ఉన్నా. ఇది నా పరిస్థితి. దాని దయ ఉంచి ఈ పోలీసు వాళ్ళు ఎస్ఐ కానీ సిఐ కానీ ఎవరన్నా దయ ఉంచి మాది ఇదేదో పరిష్కరించాలని మేము కోరుతున్నాము.